ప్రణామం, ఇదైనా ప్రణామం. అంటే స్త్రీలకు కొన్ని నిర్దేశించబడ్డాయి, పురుషులకు కొన్ని నిర్దేశించబడ్డాయి. ఉదాహరణకు పురుషులు ప్రతిరోజు తలపైన స్నానం చేయాలి. మేమైతే తలపైన ప్రతిరోజు స్నానం చేస్తాం. స్త్రీలు ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదని చెప్తుంది శాస్త్రంలో. ప్రతిరోజు కూడా చేయలేరు వాళ్ళు, ఆ విధంగా వాళ్ళు ఆరోగ్యం దెబ్బతినొచ్చు. ఉదాహరణకు వారంకోసారి ఎప్పుడైతే వీలైతే అప్పుడు చేయొచ్చు. అలా కొన్ని వాళ్ళకి ఎక్సెంప్షన్స్, కొన్ని మినహాయింపులు వాళ్ళకి ఇవ్వబడ్డాయి. స్త్రీలు పబ్లిక్గా నాట్యం చేయకూడదు ఉదాహరణకు, మగవాళ్ళు నాట్యం చేయొచ్చు. అంటే స్త్రీలు కొన్ని రకాల నాట్యం చేయొచ్చు, పురుషులు ఇంకొన్ని రకాల నాట్యం చేయొచ్చు. ప్రతిదీ కూడా స్త్రీలకు కొన్ని పనులు ఇవ్వబడ్డాయి. స్త్రీలు వంట వండడం, స్త్రీ ధర్మం అనేది ఉంటుంది, పురుషుని యొక్క ధర్మం ఉంది. ఉదాహరణకు పురుషులు మాత్రం, ఆ స్త్రీలు మాత్రం గర్భవతి అవుతారు, పురుషులు గర్భవతి అవ్వరు. ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో ఏంటంటే అందరూ సమానం అయిపోయారు. అందుకనే పెట్రోల్ బంక్లలో వాళ్ళు కనిపిస్తున్నారు, కండక్టర్గా వాళ్ళు కనిపిస్తున్నారు, ఆర్మీలో వాళ్ళు కనిపిస్తున్నారు, పోలీసుల దగ్గర వాళ్ళు కనిపిస్తున్నారు, అన్ని రంగాల్లో స్త్రీలను తీసుకొని వస్తున్నారు. అది తప్పనమాట. స్త్రీ అంటే తల్లిలాగా మనం గౌరవించాలి. స్త్రీ అంటే గృహంలో ఉండాలా, గృహంలో ఉండి పిల్లలను మంచిగా శిక్షణ ఇవ్వాలా. ఇలా శివాజీ యొక్క తల్లి ఎలా తయారు చేసింది, కుంతి మహారాణి పాండవులను ఎలా చూసుకుంది. సో ఈ విధంగా వైదిక సంస్కృతిలో సతీ సావిత్రి, సతీ అనసూయ వాళ్ళు పాతివ్రత్యాన్ని అనుసరించి వాళ్ళ పిల్లలను గొప్ప మహాత్ములుగా, మహాయోధులుగా, మహాభక్తులుగా వాళ్ళు తయారు చేసేటువంటి శక్తి ఉంది. ఈ సమాజం అంతా స్త్రీ పైనే ఆధారపడి ఉంది, స్త్రీ శక్తి పైన ఆధారపడి ఉంది. ఎందుకంటే స్త్రీ ఎప్పుడైతే పిల్లలకు శిక్షణ ఇస్తుందో, అందుకని ఇప్పుడు ఏమవుతుంది, ఆడవాళ్ళు జాబ్కి వెళ్ళిపోతారు, మగవాళ్ళు జాబ్కి వెళ్ళిపోతారు, పిల్లల్ని ఏం చేస్తారు, ఆ ప్రీ స్కూల్కి పంపిస్తారు. ఆ ప్రీ స్కూల్కి వెళ్తే ఏముంది, అక్కడ కూడా ఉంటారు కదా, వదిలేసినప్పుడు వెళ్తారు, మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళు ఏడుస్తున్నారు, మీ ఇంటికి Rama. ఎందుకంటే ఇంటికి వస్తే ఇంకా జాబ్ అంతా చేస్తుంటారు, అమ్మ సరిగ్గా చూసుకోదు, నాన్న సరిగ్గా చూసుకోదు, వీళ్ళే బాగున్నారు అనుకో. అంటే నగరాల్లో జరుగుతుంది, ఇక్కడ ఇంకా లక్ష్మీనరసింహపేటలో జరగట్లేదు. సో అదేవిధంగా ఆధ్యాత్మిక విషయంలో కూడా స్త్రీల యొక్క రోలు స్త్రీలు, పురుషుల యొక్క రోలు పురుషుల యొక్క ఉంటుంది. ఎవరేం చేయాలో అది శాస్త్రంలో చెప్పబడింది. Hare Krishna.
Hare Krishna.
Srila Prabhupada key Jai, Bhagavad-Gita యథాతథం కీ జాయ్. ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయా?
మానస సరోవరం అని ఇప్పుడు చెప్తున్నారు కదా.
మానసరోవరంలో హంసలు ఉంటాయి. మానసరోవరం చాలా పవిత్రమైనటువంటిది, అందులో ఏమాత్రం కలుషితం ఉండదు అనమాట. వెళ్ళారా మీరు ఎవరైనా? తీసుకెళ్ళమంటారా?
ఎప్పుడు
చెప్పండి, అడగచ్చు.
మానస సరోవరం.
మొదట బృందావనం వెళ్దాం, తర్వాత మానస సరోవరం. బృందావనం, ద్వారక, జగన్నాథపురి, కురుక్షేత్రం ఇవి అయిన తర్వాత మానస సరోవరం. మేమే వెళ్ళలేదు, నేనే ఇంతవరకు వెళ్ళలేదు.
పూర్వం కూడా సత్యభామ కృష్ణుడితో పాటు యుద్ధానికి వెళ్ళింది. అలాగే కైకేయి దశరథుడికి యుద్ధంలో సహాయం చేసింది. పూర్వం కూడా, ఇప్పుడు కూడా ఆ యుగాల్లో కూడా.
అవును,
మరి ఇప్పుడు స్త్రీలు అలా ముందుకు రావడం తప్పేమో కదా.
అంటే కొందరు స్త్రీల కోసం అలా ప్రత్యేకంగా వాళ్ళు ఆ పాత్రను వాళ్ళు తీసుకున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఎందుకు స్త్రీలు బయటికి రావద్దని కూర్చోండి, ఎందుకు స్త్రీలు బయటికి రావకూడదు అనేసి అని చెప్తున్నారంటే Prabhupada వారు చెప్తారు, వాళ్ళ అమ్మగారు వేరే ఇంటికి వెళ్ళేటప్పుడు పల్లకీలో వెళ్ళేవారు. పల్లకిలో వెళ్తే ఆ పల్లకి పరదాలు ఉంటాయి అన్నమాట. పరదా వేసుకొని తీసుకొని వెళ్తారు మోసుకొని. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత పరదా తీసుకొని, అంటే ఒక స్త్రీ ఇతర పురుషుని కనిపించకూడదు అనమాట. అయితే మీరు కండక్టర్ అయినారనుకోండి ఉదాహరణకు, అక్కడ ఇక్కడ వీళ్ళు తాకుతారు, అక్కడ వాళ్ళు తాకుతారు. ఒక స్త్రీ అనేది ఇతర పురుషుని తాకకూడదు అనమాట. మనం రామాయణంలో విన్నాం కదా, ఒక స్త్రీ ఇతర పురుషునితో మాట్లాడకూడదు. ఈవెన్ భార్య అంటే బ్రహ్మచారులనే కాదు, ఒక భర్త ఒక భార్య మధ్యనే సంబంధం. లేదంటే ఒక పురుషుడు ఇతర స్త్రీలతో ఎలా మాట్లాడతారు? ఇప్పుడు వాళ్ళు ఆఫీసులకు వెళ్తున్నారు, వాళ్ళు ఆఫీసులో అందరు కలిసి కూర్చుంటారు, అందరు కలిసి తింటారు. అంటే ఇతర పురుషులతో ఇతర స్త్రీలతో ఆ విధంగా అది వైదిక సంస్కృతి కాదనమాట. వాళ్ళు యుద్ధం కోసం వెళ్ళారంతే, వాళ్ళు యుద్ధం చేశారు, వాళ్ళ పక్కకి వెళ్ళి కూర్చోలేదు, వాళ్ళ పక్కకి వెళ్ళి మాట్లాడలేదు, వాళ్ళతో నవ్వలేదు. ఎందుకంటే ఎప్పుడైతే స్త్రీ అనేది బయట ప్రపంచానికి వెళ్తుందో అప్పుడు పురుషుడు దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. Prabhupada వారు అది చెప్తారు, పురుషులు దుర్వినియోగం చేయాలనుకునే స్త్రీలకు హక్కులు ఇస్తున్నారు, మీరు కూడా అన్నీ వెళ్ళండి. ఇప్పుడు స్కూళ్ళు ఉన్నాయి, అంటే పూర్వకాలంలో స్త్రీలకు విద్య ఏమంటే వాళ్ళకు వంట నేర్పించడం, ముగ్గులేయడం నేర్పించడం, తర్వాత అన్ని రకాల గృహ కార్యక్రమాలు నేర్పించడం ఉండేది. సో ఇప్పుడు వాళ్ళు వంట రావట్లేదు, భర్తకు వండి పెట్టాలి. ఇప్పుడు భర్త వండుతున్నాడు, భార్య ఆఫీస్కి వెళ్తుంది, అది బాగుంటుందా? అంటే పురుషులు మెయిన్గా యుద్ధం చేస్తారు, సపోర్టింగ్గా తీసుకొని వెళ్ళారు అంతే. కానీ మొత్తం అన్ని యుద్ధాల్లో స్త్రీలేం ఫైటింగ్ చేయలేదు. అయినా అది ఆ విధంగా ఆ శాస్త్రంలో ఇల్లు వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు, ఎందుకంటే రక్షణార్థం వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ యొక్క ఆధునికమైనటువంటి స్కూళ్ళల్లో కాలేజీలో స్త్రీ పురుషులు కలవడం వల్ల ఎన్నో రకాలైన సమస్యలు వస్తున్నాయి. అందుకనే వాళ్ళు వివాహాలు చేసుకోవట్లేదు. స్త్రీలు కూడా ముప్పై సంవత్సరాల తర్వాత వివాహాలు చేసుకుంటారు. మీ వివాహం ఎన్ని సంవత్సరాలకైంది?
Hare Krishna బ్రహ్మచారి.
పన్నెండు సంవత్సరాలకైందా?
మరి అందరితో మాట్లాడవలసి ఉంటుంది కదా.
Hare Krishna Hare Krishna. లేదు లేదు.
వృత్తి ధర్మం కండక్టర్ అంటే మరి అందరితో కలవలసి ఉంటుంది కదా.
వృత్తి ధర్మం
వృత్తి ధర్మం కండక్టర్ అంటే అందరి దగ్గర టికెట్ కలెక్షన్ చేయవలసి ఉంటుంది.
అవును
టీచర్ అంటే అందరికీ పాఠాలు చెప్పవలసి ఉంటుంది.
అవును కలుసు.
ఆఫీస్లో పది మందితో కలిసి తిరగవలసి.
అందువల్ల ఇది నిర్దేశించబడలేదు. అందుకనే స్త్రీ అనేది సోషల్గా ఉండరు అనమాట. అది ఇంట్లో ఫంక్షన్లో ఉండొచ్చు. పూర్వకాలం ఉమ్మడి కుటుంబాలు ఉండేది, ఒక పది మంది అన్నదమ్ములు ఉండేవాళ్ళు, అక్క చెల్లెలు, ఫంక్షన్ అయితే ఒక యాభై మంది ఉండేవాళ్ళు, బంధువులతో కలిసి ఉండొచ్చు. కానీ బయట పరాయి పురుషులతో తాకకూడదు, పరాయి పురుషులతో మాట్లాడకూడదు, పరాయి పురుషులతో హాస్యం చేయకూడదు. అది స్త్రీ యొక్క ధర్మంలో రాసిపెట్టింది అలా. అలా స్త్రీ పాతివ్రత్యం నశించడం ద్వారా సంతానం కూడా పాతివ్రత్యంగా రాదనమాట. అందుకని స్త్రీలు ఇప్పుడు ముప్పై సంవత్సరాల తర్వాత అమెరికా వెళ్తున్నారు ఇప్పుడు ఎంఎస్ చేయడానికి, అక్కడే జాబ్. అంటే ఎంతోమందితో తప్పుడు సంబంధాలు పెట్టుకుంటున్నారు. ముప్పై సంవత్సరాల వివాహం చేసినా పిల్లలు పుట్టట్లేదు. వివాహం అనేది ఒక ఫార్మాలిటీగా అయిపోయింది, ఊరికే అట్లా చేసుకోవడం అంతే. అంటే వివాహం అనేది ఊరికే అట్లా. అందుకని చిన్న వయసులోనే స్త్రీకి వివాహం చేసుకున్నాం. మా నాన్నమ్మకి ఎనిమిది సంవత్సరాల వయసులో పెళ్ళయింది. పన్నెండు సంవత్సరాలు ఎప్పుడైతే ప్యూబర్టీ వస్తుందో ఇంటికి పంపిస్తారు. ఎందుకంటే ఆ పెద్ద మనుషులు కాకముందుకే ఇతర పురుషులను ఆలోచించకూడదు అనమాట. ఆలోచించకూడదు ఆలోచించకూడదు. అప్పుడే ఓ నాకు భర్త ఉన్నాడు, వాగ్దానం అంటారు దాన్ని. అంటే చిన్నప్పుడే వాగ్దానం చేస్తారు, ఈ అబ్బాయికి ఇస్తాము, ఈ అమ్మాయికి ఇస్తాము. అక్కడ వెళ్ళిన తర్వాత ఓకే వాళ్ళ మనసు ఫిక్స్ అయిపోతుంది. ఆ స్థాయికి వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి అన్ని బ్యానర్లలో పెట్టుకుంటున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసిన పిక్చర్స్ పెద్ద పెద్ద. అట్లా స్త్రీ పురుషులు ఆలింగనం చేసుకునేది, వాళ్ళు చేయి చేసుకునేది, ఈవెన్ భార్య భర్తలు కూడా అలా పిల్లల ముందు అలా చేయరనమాట. మొత్తం సంస్కృతి భ్రష్టం అయిపోయింది అన్నట్టు అంతా. అందువల్లనే వర్ణ సంకరంగా తయారైపోయింది అంతా కూడా. ఆ పాతివ్రత్యం అనేది మర్చిపోయారు. పాతివ్రత అయినటువంటి స్త్రీ సూర్యుని కూడా ఆపగలుగుతుంది, చంద్రుని కూడా ఆపగలుగుతుంది. ఈ Prabhupada వెళ్తారు ఆమె Prabhupada వెళ్తారు ఆమె దగ్గరికి, ఆమెకి ఇస్తారు కూడా అన్ని ఎలా ఉండాలి దగ్గరికి, ఆమెకి ఇస్తారు కూడా అన్ని ఎలా ఉండాలి. సో అందుకనే అయిపోతున్నారు బయట చదువు ద్వారా అంత తప్పుగా అర్థం చేసుకొని తప్పుగా మాట్లాడుతున్నారు. ఎవరు ఎవరు అసలు ఈ ఎవరు ఈ విషయాన్ని మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడలేదు. మాట్లాడకపోతే ప్రజలకు నచ్చే విషయం.
ప్రభుత్వమే పథకాలు ఎక్కువ ఉన్నాయి కదా, ఎంకరేజ్ చేస్తుంది.
ప్రభుత్వమే ఎక్కువ ఎంకరేజ్ చేస్తుంది స్త్రీలకు. బేటీకే బచాओ బేటీకే పడాओ, వాళ్ళకే ఎక్కువ రా, వాళ్ళే ప్రెసిడెంట్ అవ్వాలి, వాళ్ళే అందులో అంటున్నారు.
అదే.
దానివల్ల ఏమవుతుంది, ఎక్కువగా విచ్చలవిడిగా కలయిక జరుగుతుంది. అందువల్ల పవిత్రత అనేది నశిస్తుంది అన్నమాట. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Srila Prabhupada key Jai, Bhagavad-Gita యథాతథం key Jai.